కేంద్ర ప్రభుత్వం ఒకసారి జిఎస్టి విషయంలో ఒకసారి ఆలోచన చేయాలని కోరుకుంటున్నా. ఒక వ్యక్తి ఒక వస్తువు కొన్నాక ఇంక్లూడింగ్ ఆఫ్ ఆల్ ట్యాక్సెస్ అనే విధానం ఉంది. అంటే అన్ని పన్నులు దాన్ని కలిపి ఒక వస్తువు కొంటాడు. మళ్ళీ జిఎస్టి విధానం పెట్టడం అంటే విచిత్రంగా ఉంది. అంటే ఒక వస్తువు కొంటే రెండు పన్నులు చెల్లించాల్సిన దుస్థితి మన భారతదేశంలో ఉందనుకుంటాను. ప్రపంచంలో జిఎస్టి మన భారతదేశం వసూలు చేసినంత వేరే దేశాల్లో లేదా? నిజం చెప్పాలంటే మా భారతదేశంలో మాత్రమే ఉంది అట్లా. ఎక్కడండి ఒక ఇల్లు కట్టుకోవాలంటే జిఎస్టి కట్టాల. చివరికి తన ప్రాణాన్ని ఒక పోతే నా కుటుంబానికి రక్షణ కల్పించేందుకు ఒక జీవిత బీమా చేయించుకుంటే కూడా జిఎస్టి కట్టాల. పోనీ ఈ భారతదేశంలో మీరు వసూలు చేసిన జిఎస్టి కానీ పన్నులు కానీ ఎంత వస్తా ఉంది, ఎంత అభివృద్ధి చేశారు, ఎంతమంది ఉద్యోగాలు కల్పించినారో ప్రభుత్వం ఒక నివేదిక ఇవ్వమను. చిన్న చిన్న రాష్ట్రాల్లో కూడా లేదు అట్లా. అంత జిఎస్టి వసూలు చేస్తున్నారు ప్రభుత్వం. ఆ రోజు 2017లో మోదీ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే జిఎస్టి అంటే గుడ్ సింపుల్ ట్యాక్స్ అన్నావు. ఈరోజు అదే ట్యాక్స్ సామాన్యులకు తూటలాగా మారిపోయింది. ప్రభుత్వం ఎప్పుడైనా కానీ ఒక వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నప్పుడు వన్ నేషన్ వన్ ట్యాక్స్ పెట్టండి. ఒక్కొక్క జిఎస్టి పెట్టడం వల్ల ఎంత నష్టపోతున్నారో ఒకసారి ఆలోచండి. ఒక వస్తువు కొంటే, ఒక సెల్ ఫోన్ కొంటే MRP including of all taxes అని ఉంటుంది. మళ్ళీ నువ్వు తీసుకున్న తర్వాత మళ్ళీ జిఎస్టీ కడుతున్నాం. ఎందుకది? అది విలాసమైన వస్తువు, అదేమన్నా సామాన్యులకు అవసరం. టెక్నాలజీ పెరిగిపోతున్నప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాడు. దాన్ని కూడా నువ్వు జిఎస్టీ కట్టమంటే ఎట్లా అవుతుంది? మరి ఎందుకు మళ్ళీ పెట్రోల్ డీజిల్ మీద నువ్వు జిఎస్టీ ఎందుకు పెట్టట్లేదు అంటే అది ధరలు తగ్గిపోతాయని. కాబట్టి ప్రభుత్వం ఎట్లుందంటే పన్నులు వసూలు చేయాలా, మాటలు ఎక్కువ చెప్పాలా, అభివృద్ధి తక్కువ చూపించాలా అనే విధానంలో పోవడం అనేది సరికాదు. మరి భారతదేశంలో ఎంతమంది పారిశ్రామికవేత్తలు ట్యాక్స్ కడుతున్నారు, ఎంతమంది మీరు రాయితీ కల్పిస్తున్నారు, మళ్ళీ సామాన్యులకు ఎందుకు రాయితీ కల్పించడం లేదు? పన్ను విషయంలో ఉద్యోగస్తులు తనకు 1,00,000 రూపాయలు జీతం తీసుకుంటే ట్యాక్స్ వెంటనే కట్ చేస్తున్నావు. మరి వాళ్ళు చాలా మంది పారిశ్రామికవేత్తలు బ్యాంకులు తీసుకున్న రుణాలు చెల్లించకుండా వేరే దేశాలకు పోతే ఇంతవరకు కూడా మీరు తీసుకురాలేకపోతున్నారు. ప్రపంచ బ్యాంక్ నుంచి అక్కడ ఉండే నల్లధనాన్ని తీసుకొచ్చి జనాన్ని పంచుతామన్నారు, అది చేయలేదు. మాటలు ఎక్కువ చెప్తున్నా కానీ అభివృద్ధి తక్కువ చేస్తున్నారు. ప్రభుత్వం ఇది మంచి ఆలోచనలో దృష్టి పెట్టుకొని పన్ను విధానంలో కానీ జిఎస్టి విధానంలో కానీ పునరాలోచించి ప్రజా సామాన్యుల మీద భారాన్ని తగ్గించే ప్రయత్నాలు చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.